అధికారిక నివాసంలో నోట్ల కట్టలు దొరికిన వ్యవహారంలో జస్టిస్ యశ్వంత్ వర్మ తీరుపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. జస్టిస్ వర్మ ప్రవర్తన నమ్మశక్యంగా లేదని వ్యాఖ్యానించింది. త్రిసభ్య కమిటీ నివేదికని సవాల్ చేస్తూ జస్టిస్ వర్మ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది.
Allahabad high court judge Yashwant Varma petition పై సుప్రీంకోర్టులో వాడి వేడి వాదనలు జరిగాయి. తన ఇంట్లో నోట్ల కట్టలు దొరికిన కేసులో త్రిసభ్య విచారణ కమిటీ ఇచ్చిన నివేదికను సవాల్ చేస్తూ జస్టిస్ యశ్వంత్ వర్మ దాఖలు చేసిన పిటిషన్ పై తీర్పును సుప్రీంకోర్టు రిజర్వ్ చేసింది. న్యాయపరమైన తప్పులు జరిగినప్పుడు దానిపై చర్య తీసుకునే హక్కు భారత ప్రధాన న్యాయమూర్తికి ఉందని జస్టిస్ దత్తా స్పష్టం చేశారు. జస్టిస్ వర్మ ప్రవర్తనపై కూడా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ వర్మ ప్రవర్తన నమ్మశక్యంగా లేదని వ్యాఖ్యానించింది. విచారణ ప్యానెల్ సిఫార్సు రాజ్యాంగ విరుద్ధమని భావిస్తే విచారణ కమిటీ ముందుకు జస్టిస్ వర్మ ఎందుకు హాజరయ్యారని, దీనిపై ఆయన ముందే సవాలు చేసి ఉండాల్సిందే కదా అని సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. జస్టిస్ వర్మను తొలగించాలంటూ విచారణ కమిటీ సిఫార్సు చేయడం రాజ్యాంగ విరుద్ధమని కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. ఈ తరహాలో అతన్ని తొలగించడం ప్రమాదకరమైన ఉదాహరణ కావచ్చని అన్నారు. కేసుకు సంబంధించి ఒక టేప్ అప్పటికే విడుదలై తన క్లయింట్ రెప్యుటేషన్ దెబ్బతిన్నందున ఆయన ప్యానెల్ ను గతంలో సవాలు చేయలేదని వివరణ ఇచ్చారు. జస్టిస్ వర్మపై ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కు అనుమతించాలని అడ్వకేట్ మాథ్యూస్ చేసిన విజ్ఞప్తిపై ధర్మాసనం మండిపడింది. కోర్టును ఎఫ్ఐఆర్ కు అనుమతించమని కోరడానికి ముందు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా అని దీపంకర్ దత్తా ప్రశ్నించారు. జస్టిస్ వర్మ పిటిషన్ ధర్మాసనం రిజర్వ్ చేసింది. ఎఫ్ఐఆర్ నమోదు కోరుతూ నేడుంపరా వేసిన మరో పిటిషన్పై కూడా ఆదేశాలను రిజర్వ్ చేసింది.